రాఘవేంద్ర గ్రూప్ ఆఫ్ కంపెనీస్ యొక్క లక్ష్యం ఒకటే. ఈరోజు ఏదైతే మన భారతదేశం ప్రత్యేకించి తెలంగాణ, హైదరాబాదు ఉపయోగించుకుంటున్నటువంటి వస్తువులు చాలా మటుకు వేరే రాష్ట్రాల నుంచి, వేరే దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నారు. ఆ ఒక దిగుమతి చేసుకున్న వాటిలో కూడా నాణ్యత లేదు. మనము నాణ్యతతో కూడినటువంటి వస్తువులను మన కంపెనీ నుంచి ఉత్పత్తి చేసి మన రాష్ట్రంలో, మన సిటీలో ఉపయోగించుకోవడానికి పుష్కలమైన అవకాశాలను దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చేస్తాం. Raghavendra timber mart, UPVC unit, Shri Raghavendra nurseries and plantation, మూడు కంపెనీలు. మా గ్రూప్ లక్ష్యం ఈ రోజులలో వచ్చేంటే నాణ్యమైన ఉత్పత్తులు అందించడము, అది ప్రతి ఒక్కరికి అందుబాటులో రీజనబుల్ ధరలు అందించడము, సర్వీస్లో కూడా వాళ్ళకి ఎటువంటి ఆటంకం లేకుండా సర్వీస్లు అందించడం మా ముఖ్య ఉద్దేశం. భవిష్యత్తులో వచ్చేసరికి ఈరోజు అంతర్జాతీయ ప్రమాణాలతోటి మా యొక్క ఉత్పత్తులను ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గరనే వినియోగించుకుంటున్నారు, వేరే మిగతా దేశాలకు కూడా ఎగుమతి చేయాలనే లక్ష్యంతో ముందుకు సాగుతుంది. దీనికి మూలం సంపద సృష్టించడం. సంపద సృష్టిస్తే మనము సమాజ సేవ చేయొచ్చు, మనం మంచిగా ఉండొచ్చు. సంపద సృష్టించాలంటే ముందు మనం పని నేర్చుకోవాలి. ఏదైనా ఒక పని నేర్చుకొని దాని నుంచి ముందుకు వెళ్ళేసి సంపద సృష్టిస్తూ సమాజ సేవ చేస్తూ ముందుకెళ్ళడం చాలా అవుతుంది. రాఘవేంద్ర అని అంటే నేను 1992లో ఒక కంపెనీ తీసుకున్నప్పుడు దాంట్లో రాఘవేంద్ర స్వామి పటం ఉండే. ఆ స్వామితో అక్కడే ఆ రకంగా స్టార్ట్ చేయడంతో రాఘవేంద్ర స్వామి పేరు మీద వచ్చింది. ఈరోజు రాఘవేంద్ర స్వామి ఆశీస్సులతోటే ఈ స్థాయిలో ఉన్నది.